మీ అందరికీ మనస్ఫూర్తిగా నేను ఈరోజు కాకుండా ఇదే విధంగా ప్రత్యేకంగా మన అసోసియేషన్ అందరి తరఫున మా నా అన్నదమ్ములు రెడ్ బిల్డింగ్స్ వలివేడు రాజారెడ్డి బిల్డింగ్స్ వలివేడు రాజారెడ్డి మనవడు, వలివేడు కృష్ణారెడ్డి కొడుకు పృథ్వీరెడ్డి వలివేడు
అన్నాడు గతంలో ఉన్న మా ఎమ్మెల్యే గారు. మీరు కోరితే చేస్తా. అలా మా ఆస్తుల గురించి ఈ విధమైన నిర్ణయాలు వాళ్ళు తీసుకున్నారు.
సభకు ఇచ్చేసిన హృదయపూర్వక నమస్కారములు. మనం ఈరోజు ఈ సమావేశం ఈరోజు తాజా పరిణామాల వల్ల ఈ సమావేశం పెట్టుకోవాల్సి వచ్చింది. సో ప్రస్తుతం మ్, మీరు ఎవరన్నా మాట్లాడాల్సి మీరు మాట్లాడండి, తర్వాత మేము మాట్లాడతాం. ఫోన్ ఇస్తానండి, ఎవరన్నా మాట్లాడండి.
హై రోడ్ నుంచి కట్టమంచి నుంచి హై రోడ్కి ఏ సమస్య వచ్చినా మేము వచ్చి మీ తరఫున మీతో
ఆయన రేయింబగలు నిద్రపోకుండా తోటోడు మాత్రం కావిలి కాసి బిల్డింగ్ కడితే ఒక బెంగళూరు నుంచో చిత్తూరు నుంచో.
టీడీఆర్ అనే పదము ఈరోజు మీకు అందరికీ మనస్ఫూర్తిగా చెప్తున్నా, మన అడ్వకేట్ గారికి కూడా తెలుసు. టీడీఆర్ పదం అనేది గవర్నమెంట్ ఏ గవర్నమెంట్ తరఫున కాంపన్సేషన్ కట్టియాలనేది టీడీఆర్ అనే పదం అనేది లేదు. ఒక క్యాష్ తప్ప టీడీఆర్ అనే పదమే లేదు అనేది వాస్తవమే అనుకుంటా. సో ఇది మన సెంట్రల్ గవర్నమెంట్ సెంట్రల్ కోర్టు కావచ్చు, హైకోర్టు కావచ్చు, సుప్రీం కోర్టు కావచ్చు, మనకు లోకల్ కోర్ట్స్ కూడా టీడీఆర్ అనే పదం వాడినప్పుడు అన్నగారు చెప్పినట్టు కంపల్సరీ క్యాష్ రేషియో కట్టియాల ఒకటి. ఇప్పుడు నా ఇంకో విన్నపం ఏమంటే, ఈ రోజు వాళ్ళు వచ్చి అవును మీకు one is to two, one is to three, one is ఎవ్వడు ఎవరికి బిచ్చం వేయడంలే. ప్రతి ఒక్కరూ మనస్ఫూర్తిగా సహకరిస్తేనే చిత్తూరు అభివృద్ధి జరుగుతుంది. చిత్తూరు అభివృద్ధి జరగాలంటే నూటి కోటి భాగాలు చిత్తూరు అభివృద్ధికి సహకరించే వాళ్ళు ఎవరు కాదు. కాకుల్ని కొట్టి గద్దలుగా మనం ఇంకోటి ఈ సామెతలు కాదు. మనము అందరూ ఫేర్గా ఉన్నాం, చిత్తూరు డెవలప్ కావాలా, అందరూ బాగుండాలా, అందులో మనము ఉండాలా, మనము బాగుండాలా, దీంట్లో అయితే ఏ తప్పు లేదు. కాబట్టి మీరు ఏ కాంపన్సేషన్ మనము మన అసోసియేషన్ తరఫున మనం అడగాలనుకున్నా అన్న ఒక చిన్న విన్నపము, ముందు రేట్లు కాదు, ఆగస్టు నుంచి ఎన్హాన్స్ అవుతాయి. ఏమున్నా క్యాష్ ప్రపోర్షన్తో కట్టేయమని చెప్పండి. వన్ ఎస్ టు ఫైవ్ అనేది నా అభిప్రాయము. ఎన్హాన్స్మెంట్ వస్తుంది. ప్లస్ ముందర ఎవరెవరు కట్టేస్తారో బిల్డింగ్లు ఉన్నాయి. ఇప్పుడు మాది for example first building high రోడ్లో, దాన్ని మేము కొట్టేయాల్సి వచ్చింది, కానీ మీరు కొట్టేశారు కదా అంటారు. కొట్టేశాం మేమే, ఎందుకు కొట్టేశారని అడుగుతారు. చిత్తూరు మున్సిపల్ కార్పొరేషన్ నోటీస్ ఇచ్చింది, అయ్యా మీ బిల్డింగ్ పాతితే ఒకవేళ ఎవరన్నా ప్రమాదంగా ఎవరైనా ఇబ్బంది పడతారేమో మీరు కొట్టేయండి నోటీస్ ఇచ్చారు. మీరు నోటీస్ ఇచ్చిన దానివల్ల నేను కొట్టేశా, అది పది మంది కోసం నేను కొట్టేశా, లేకపోతే నా ఆఫీస్ ఆడనే ఉంది, అన్ని ఆడనే ఉన్నాయి. ఈరోజు బిల్డింగ్లు ఖాళీ చేసింది కూడా పది మంది కోసమే కొట్టేయాలి కాబట్టి, ఎందుకంటే ఎవరు దాంట్లో పడో ఏదో ఒక అన్వాంటెడ్ ఇన్సిడెంట్ జరగకూడదు అనేది. సో ఇది ఇవన్నీ విత్ ఎవిడెన్స్ తోనే నేను మాట్లాడుతున్నాను. ఇది చిత్తూరు కార్పొరేషన్ నోటీస్ ఇస్తేనే కొట్టాను తప్ప.
గౌరవనీయులైన ఎమ్మెల్యే గారికి High Road building welfare association తరఫున మా విన్నపం ఏమంటే, మేము పూర్తిగా చిత్తూరు అభివృద్ధికి సహకరించేదానికి సిద్ధంగా ఉన్నాము. ఎవరు కానీ వ్యతిరేకం కాదు. ఇప్పుడు దాదాపు రెండు వేల పదిహేడు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా మేము చెప్పే మొదటి మాట ఇదే. కాకపోతే మీరు దయచేసి టీడీఆర్ బాండ్లు అనేది సార్, మీరు దయచేసి ఆ విషయము తేవద్దండి. ఎందుకంటే ఇక్కడ అంత మధ్యతరగతి ప్రజలు, మధ్యతరగతి ప్రజల్లో ఉండే వాళ్ళు ఏదో ఆ వ్యాపారం చేసుకుంటూ ఉంటారు. ఆ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ దెబ్బతిన్నప్పుడు కనీసం ఇరవై నుంచి ఇరవై ఐదు లక్షలు అవుతుంది. ఆ డబ్బు తెచ్చుకునే ఆర్థిక స్తోమత లేనప్పుడు వాళ్లకు సుప్రీంకోర్టు ఆర్డర్ ప్రకారము ఒక ప్రొసీజర్ ప్రకారము వాళ్ళకి నష్టపరిహారం చెల్లించండి అన్న హక్కును మాత్రమే మేము అడుగుతా ఉన్నాం. కానీ మీరు చేసే అభివృద్ధికి మేము ఎటువంటి ఆటంకం కలగజేయము. మీరు దాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు సీఎం గారి దగ్గర నుంచి కావలసిన నిధులు దాన్ని తీసుకొని వచ్చి అభివృద్ధి చేస్తే ముందుండి మేమే చేస్తాం. దాని గురించి మేము ఎటువంటి పరిస్థితుల్లో వెనకపోయే ప్రశ్నే లేదు. సీఎం గారు కూడా మాకు ఇచ్చిన హామీ అంటే ఈ విషయమే టీడీఆర్ బాండ్ల గురించి ఎక్స్ప్లెయిన్ చేసి, సార్ పేద ప్రజలు మధ్యతరగతి ప్రజలందరూ దెబ్బతింటారంటే, తమ్ముడు మీకు న్యాయం చేసినాకనే ఆ పని నేను ఎత్తుకుంటాను అని రేణిగుంట ఎయిర్పోర్ట్లో రెండు వేల పదిహేడో సంవత్సరంలో వాగ్దానం చేసినారు. ఆ తర్వాత మళ్ళీ అపోలో హాస్పిటల్ ఇనాగరేషన్కి వచ్చినప్పుడు Chittoor High Road వైండింగ్ సంబంధించి వాళ్ళకందరికీ న్యాయం చేసినాకనే నేను ఆ పని ఎత్తుకుంటాను అని ఇచ్చిన గొప్ప వ్యక్తి. అటువంటి వ్యక్తి ఇచ్చిన హామీని దయచేసి ఇంప్లిమెంట్ చేసేదానికి సీఎం గారితో మాట్లాడి దానికి సంబంధించిన నిధులు వచ్చే విధంగా మీరు ప్రయత్నాలు చేయండి. మేము మీకు పూర్తి మద్దతు ఇస్తాం. ఏడేమి మేమేమి పగలు ప్రతీకారాలతో మేము ఏది దూషించేది అవంతా ఏమీ లేదు. కేవలం కేవలం ఇక్కడ నగదు పరిహారం ఇవ్వండి సార్. మేము చేసుకునే బిల్డింగ్ కన్స్ట్రక్షన్లకు డబ్బు కావాలంటే ఎక్కడ పోయేది? ఏ ఊరు కానీ తెచ్చే శక్తి లేదు. పైగా పవన్ కళ్యాణ్ గారు చిత్తూరుకు వచ్చి ఆయన ఇచ్చిన హామీ ఏమిటంటే, మీరు చాలా సమంజసంగా అడిగినారు, మీకు నష్టపరిహారం ఇచ్చి తీరాలా, అది నగదు రూపంలో ఉండాలా, మీరు ఎప్పుడు పిలిచినా నేను వచ్చేదానికి సిద్ధం, మీకు ఏ అన్యాయం జరిగినా మేము ఒప్పుకోను అని గాంధీ బొమ్మ సాక్షిగా గాంధీ స్క్వేర్లోనే సెంటర్లోనే మాకు హామీ ఇచ్చున్నారు. ఇంతమంది ఒక డిప్యూటీ సీఎం గారు, ప్రస్తుతం ఒక సీఎం గారు, వాళ్ళ మాటలకు విలువను దయచేసి ఇచ్చి మీరు కూడా సహకరించి మాతో మమ్మల్ని పిలిచి మాట్లాడితే మేము పూర్తి సహకారం అందిస్తాం. దయచేసి ఈ ఆర్థిక పరమైన విషయాల్లో ఎటువంటి ఆటంకాలు కలిగించకుండా మీరు నిధులు లేవు అని చెప్పక బాధపడండి బాధపడకండి. ఎందుకంటే ఒక సంవత్సరం ఒక బిట్ ఎత్తుకోండి, మూడు సంవత్సరాలు పెట్టుకోండి, మూడు బిట్లు ఒక ఇరవై కోట్లు శాంక్షన్ చేసుకోండి, ఎన్ని పోతా ఉన్నాయి స్ట్రక్చర్లు ఇచ్చేసేయండి. వాళ్ళు వెనక్కిపోతారు, వాళ్ళు ఎలివేషన్ వాళ్ళు వేసుకుంటారు, చేసేస్తారు. మూడు సంవత్సరాల్లో మీకు కావాల్సిన అభివృద్ధి అంతా జరిగిపోతుంది. ఉన్న పడాన ఒకే రోజు పుట్టి ఒకే రోజు అభివృద్ధి చేయాల్సిన అవసరం కూడా లేదు. కాబట్టి దయచేసి కోర్టు ఆర్డర్లను, సుప్రీంకోర్టు ఇచ్చిన ఉత్తర్వులను అనుసరించి వారి ప్రకారమే నష్టపరిహారము ఖాతాల్లో జమ చేసి ప్రజ ప్రతి ఒక్కరికి సంతోషం కలగజేయాలని ఎమ్మెల్యే గారికి మనపూర్వకంగా విజ్ఞప్తి చేస్తున్నాం. లేదమ్మా, ప్రొసీజర్ ప్రకారం ప్రతి ఒక్కటి హైకోర్టు స్టేలు దీనికి సంబంధించి రెండు వేల పదిహేడవ సంవత్సరంలో హైకోర్టు హైకోర్టులో మేము వేసింది కూడా ఏమంటే, సార్ మా భూములు మేము ఇచ్చేదానికి సిద్ధంగా ఉన్నాం సిద్ధంగా ఉన్నాం మాకు నష్టపరిహారాన్ని ప్రొసీజర్ ప్రకారము ఫాలో కమ్మని చెప్పండి అని వేస్తే అదే జడ్జి అడ్మినిస్ట్రేటివ్ మున్సిపల్ అడ్మినిస్ట్రేటివ్ సెక్రటరీని వాళ్ళ సారీ ఇది గవర్నమెంట్ ప్లేడర్ను పిలిచి, ఏమయ్యా వాళ్ళు ఇస్తానంటున్నారు కదా మీకేం బాధ ఇదంటే, లేదు సార్ మేము సెక్రటరీ గారితో మాట్లాడి ప్రొసీజర్ ఎట్లుందో కోర్టు ఉత్తర్వులను అనుసరించి మేము కాంపెన్సేషన్ ఇస్తామని సాక్షాత్తు గవర్నమెంట్ ప్లీడర్ గారే హైకోర్టులో గౌరవనీయులైన జడ్జి గారు ఇచ్చిన మాట. ఆ దీంతో ఆయన వెంటనే ఆర్డరు ఇష్యూ చేసి కలెక్టర్ గారికి ఒకటి, కమిషనర్ గారికి ఒకటి, మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్లో సెక్రటరీ గారికి ఒకటి రెండు వేల పదిహేడులోనే జడ్జి గారు పంపించినారు. మేము కూడా ప్రతి ఒక్కరికి అందజేసినాం. కాబట్టి ఇవన్నీ దృష్టిలో ఉంచుకొని దయచేసి మీకు నమస్కరిస్తూ రిక్వెస్ట్ చేస్తున్నాను, ప్రజలందరి సహకారంతో అది ఇప్పుడు ప్రస్తుతం ఉన్న మన నాయకుడు ఒక విజనరీ, ఆయన ప్రతి ఒక్క మాట చెప్తా ఉంటాడు, అభివృద్ధిలో అందరినీ కలుపుకొని పోండి, ఎవరిని కానీ విస్మరించద్దండి, సామాజిక కోణాన్ని అంటే ఒక సామాజికంగా ఆలోచన చేసి ఎవరిని దూరం చేసుకోకుండా మీరు అభివృద్ధి సాధించండి, ఎవరికి నొప్పి కలగజేయదండి అన్నారు. ఆ సూత్రాన్ని మీరు పాటించి అందరికీ మేలు చేయవలసిందిగా ఎమ్మెల్యే గారికి విజ్ఞప్తి చేస్తున్నాం.
పత్రికా విలేకరులందరికీ నా యొక్క నమస్కారములు. పత్రికా విలేకరులందరికీ మా యొక్క నమస్కారములు.
ప్రతి ఒక్క
సో మేము రెండు వేల పదిహేడు నుంచి మేము ఈ ఈ ఉద్యమం లాంటివి చేస్తున్నాము. ఈ ప్రభుత్వం అభివృద్ధి, ఈ రోడ్ల అభివృద్ధికి మేము ఆటంకం కాదు. మేము రెండు వేల పదిహేడు నుంచి దాదాపు ఇలా మేము గవర్నమెంట్ ఆఫీషియల్స్తో, మినిస్టర్లతో, ఎమ్మెల్యేలతో చాలాసార్లు మీటింగ్ హాజరయ్యాము. సో మేము మొదటి నుంచి చెప్పడం ఒకటే, మేము హై రోడ్ అభివృద్ధికి మేము ఆటంకం కాదు. మేము సంతోషంగా మా మా యొక్క విలువైన ప్రాపర్టీని మేము డెవలప్మెంట్కి ఇవ్వడానికి, రోడ్డు అభివృద్ధికి ఇవ్వడానికి మేము సుముఖంగా ఉన్నాం. కాకపోతే మేము అందరూ ఒక అడిగి మాకు కాంపెన్సేషన్ నగదు రూపంలో ఇవ్వాల్సిందిగా కోరుచున్నాం. మేము ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఈ దాదాపు ఎనిమిది సంవత్సరాలుగా మేము పోరాడుతున్నాం. మాకు నగదు రూపంలో మాకు కాంపెన్సేషన్ ఇచ్చి మీ మీరు అభివృద్ధికి చేయవలసి అభివృద్ధి చేయవలసిందిగా కోరుచున్నాము. ఇప్పుడు ఎమ్మెల్యే గారికి కానీ ఇంకొకరికి కానీ మేము చెప్పడం ఒకటి, అధికారులకు కానీ దయచేసి మేము మీకేం అభివృద్ధికి ఆటంకం చేయము. కా మాకు ఒక కాంపెన్సేషన్ మాత్రం మాకు నగదు రూపంలో ఇచ్చి మీరు అభివృద్ధికి ముందుకు తీసుకెళ్లాల్సిందిగా కోరుచున్నాము. Thank you.
కాదనా, ఇంతసేపు బండ్లు ఇట్లాంటి వచ్చావు, ఎవరు ఈవిని కూడా రానిలేదు కదా. ఇప్పుడు మనం వచ్చే లోపల బండ్లు పంపించేస్తే
ఓ ఇనా మీరు ఒక్కటి నైట్ దిగుతా ఉండకపోతే ఇంతసేపు తీయలేదు ఎవరు వచ్చి ఒక్కరు కూడా తీయనంటారు. ఇంతసేపు ఎవరు తీయలే, ఇప్పుడు తీసారు. భయము ఇంతసేపు
బాబు స్పీచ్ ఇస్తా. ఫస్ట్ టీపీఓ నాగేంద్రాన్ని మార్చేసి ఎమ్మెల్యే గాని ఎంపీ గాని ఏమి మన సుడా చైర్మన్ గాని ఎవరైనా వచ్చి మమ్మల్ని అందరూ కూర్చోబెట్టి మాట్లాడిస్తే ఫస్ట్ ఆయన మీద అవినీతి ఆరోపణలు ఫుల్గా ఉన్నాయి. ఇప్పుడు అరుణ మీద ఏ విధంగా చెప్తా ఉన్నారు, టీపీఓ నాగేంద్ర మీద నా దగ్గర కూడా ఐదు లక్షలు తీసుకున్నాడు. వాడిని బిడ్డలో ఉంటే రమ్మని చెప్పి కాంట్రాక్ట్ సత్యానికి ఒక కైలాసపురంలో గోడలు కాళ్ళ ముప్పై లక్షలు వసూలు చేశాడు ఆయన. అట్లా తీసుకొచ్చి మ్యాప్ పెట్టుకొని వచ్చి మీరు రోడ్డు వైండింగ్ చేయాలంటే ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు కానీ, తెలుగుదేశం పార్టీ కానీ, పవన్ కళ్యాణ్ కానీ, పవన్ కళ్యాణ్ కూడా వచ్చి మమ్మల్ని పరామర్శ చేసిపోయినాడు. అపోజిషన్ లో ఉన్నప్పుడు, రూలింగ్ లోకి వచ్చాక ఒక రూలు, అపోజిషన్ లో ఉన్నప్పుడు ఒక రూలు ఎక్కడ ఇండియాలో లేదు, ఇరవై తొమ్మిది రాష్ట్రాలలో లేదు. ఈ రాష్ట్రంలో కానీ ఈ రాష్ట్రంలో కానీ చిత్తూరు టౌన్ లో కానీ అన్యాయం చేస్తే చేసిన వాళ్ళకి ఎవరికి పుట్టగతులు లేవు. ఈసారి కూడా అదే జరుగుతుంది. మా కడుపు కొట్టకూడదు, మాకు న్యాయం చేసి మీకు ఎంత కావాలో దయచేసి తీసుకోండి. నూట పది, నూట ఇరవై, ఎనభై, తొంభై కూరగాయల మార్కెట్ కాదు ఇది. మా అందర ఆమోదంతో అందరినీ ఒప్పించి తీసుకొని వైండింగ్ చేయండి. ఆదివారం టైంలో రాత్రులలో ఎవరు లేనప్పుడు గవర్నమెంట్ ప్రాపర్టీలో మెజర్మెంట్ వేసేది, ప్రైవేట్ ప్రాపర్టీలో సీక్రెట్ గా మాట్లాడేది చేస్తే ఖచ్చితంగా నాశనం అయిపోతారు, ఎవరు బాగుపడరు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ నాగేంద్రాను చిత్తూరు పంపించేయండి. నాగేంద్ర ఉంటే లేనిపోని సమస్యలు వస్తాయి గవర్నమెంట్ కి, చంద్రబాబు నాయుడికి చెడ్డ పేరు వస్తుంది. నాగేంద్ర చిత్తూరు వదిలిపోవాలి. నాగేంద్ర పోయినాకనే మీరు మార్కింగ్ రండి, మేము కూడా మీకు సహకరిస్తాము, మేము కూడా మీకు సపోర్ట్ చేస్తాము. చిత్తూరు టౌన్ లోనే తెలుగుదేశం పార్టీ మెజార్టీ కూడా వచ్చింది. అట్లాంటి టౌన్ లో అరాచకాలు చేయొద్దండి, అందరినీ సామరస్యంగా కలుపుకొని కొట్టుకోండి, మేము కూడా సహకరిస్తాము.
ఇప్పుడు ఆల్రెడీ స్టేటస్
రౌడీలు పిలుచుకోవచ్చే సెంటర్కి పీకిచ్చేసినాడు, నాదే మా నాయనదే పీకిచ్చేసినాడు. మరి డబ్బు ఇచ్చినా కట్టుకోమన్నాడు. ఆ డబ్బు ఇప్పుడు కూడా ఆడుతాడు, ఇచ్చే అప్రూవల్ లేదు ఇచ్చే అనేసి అతను తీసుకొచ్చి మళ్ళీ పెట్టినారు. బాగుపడుతుందా రాష్ట్రం? బాగుపడుతుందా దేశం? బాగుపడుతుందా చిత్తూరు? బాగుపడుతుందా? అవినీతి ఆరోపణలు ఉండవు అని పక్కన పెట్టాలయ్యా, నీతిగా ఉండవు అని తెచ్చుకోవాలయ్యా. ఎత్తి పట్టుకొచ్చారు మళ్ళా అయింది. ఏమి ఇంకెవరు లేదా? ఐఏఎస్ ఎవరు లేదా? ఐపీఎస్ ఎవరు లేదా? అతనైనా చిత్తూరుకి దిక్కు. అరుణా కన్నా ఎక్కువ, అరుణా కమిషనర్ కన్నా ఎక్కువ దోపిడీ చేస్తుండేది నాగేంద్రనే. అట్లా నాగేంద్రాన్ని మళ్ళా తీసుకొచ్చినారు మీరు ఇక్కడికి. అట్లా అంటే నాగేంద్రాన్ని మళ్ళా ఇక్కడ తీసుకొచ్చినారు.
వాళ్ళు ఎప్పుడూ దౌర్జన్యం చేయరు. చంద్రబాబు నాయుడు గారు వాళ్లకు హాని చేసిన వారికి కూడా మంచి చేసే మంచి లక్షణాలున్న ఒక మంచి నాయకుడు. ఆ నాయకత్వాన్ని తీసుకొని ఇక్కడ అది దాన్ని అనుసరించి ప్రజలతో మమేకమయ్యి ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలు చేయాలి కానీ అభివృద్ధి కార్యక్రమాలు చేయాలి కానీ నిరంకుశంగా ఎవరి అభిప్రాయాలను వినకుండా బుల్డోజ్ చేసి మీ వల్ల అయితే చూసుకోండి, నా వల్ల అయితే చూసుకోండి అనే దానికి ఇదేమీ నిరంకుశత్వమైన ప్రభుత్వం కాదు. ఇది ప్రజాస్వామ్య ప్రభుత్వం. ఇక్కడ వచ్చి పవన్ కళ్యాణ్ గారు గొప్ప నాయకులు, వాళ్ళు మాకు హామీ ఇచ్చున్నారు. వాళ్ళు ఎంతో గాంధీ బొమ్మ కాన్నే మీరు కోరింది సమంజసం, మీకు నష్టపరిహారం క్యాష్ రూపంలోనే రావాలి, ఎప్పుడు పిలిచినా నేను వస్తాను అని గట్టిగా హామీ ఇచ్చిన మంచి నాయకుడు. అదే మన నారా చంద్రబాబు నాయుడు గారు కూడా మంచి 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 మనసున్న మనిషి. ఆయన ఎప్పుడూ ప్రజలకు హాని చేయాలని కోరిన తలంపే అతనికి ఉండదు. ఏ డెసిషన్ తీసుకున్నా మానవీయ కోణంలోనే తీసుకోండి, ప్రజలందరినీ కలుపుకొని పోండి, సామాన్య ప్రజానాక ప్రజానీకాన్ని దృష్టిలో తీసుకోండి అని చెప్పే సూత్రాలకు విరుద్ధంగా ఈ రోజు ఒక హైకోర్టు ఇచ్చిన స్టేటస్ కోకు విరుద్ధంగా మీరు ఈ విధంగా తోసేయడము ఇది ఎంత మాత్రం సమంజసమా? ఇది సీఎం గారికి తెలిసినా కూడా ఆయన కూడా సమర్థించడు, పవన్ కళ్యాణ్ గారికి సమర్థ తెలిసినా ఈ దౌర్జన్యాన్ని సహించడు. ఇది చాలా నేరము. ఈ విధంగా చేయడం మంచిది కాదు. దయచేసి ఎమ్మెల్యే గారికి విజ్ఞప్తి, ఇటువంటి పనులు వద్దండి. దయచేసి ప్రజలను మీ యొక్క అభిప్రాయాలకు అనుగుణంగా మార్చుకునేది కాదు, ప్రజల అభిప్రాయానికి అనుగుణంగా మీరు పోయి డెవలప్మెంట్ చేస్తే మిమ్మల్ని ఎప్పుడూ మనసులోకి తీసుకుంటారు. మీ పక్క మేమందరూ నిలబడతాము. దయచేసి ఇది ఎమ్మెల్యే వారు ఎమ్మెల్యే గారు గమనించి ఇది ఏమి మన ఇద్దరి మధ్య మన మన అసోసియేషన్ కు మీకు ఉన్న లేదా ప్రజలకు మీకు మధ్య ఏడైనా శత్రుత్వాలు లేవు. ఒక ప్రజానాయకుడుగా అందరినీ మీరు మనసులోకి తీసుకొని అభిప్రాయాలను సేకరించి వాళ్ళకి నష్టపరిహారాన్ని చెల్లిస్తే మేమే సహకరించి ముందుండి జరిపిస్తాం. ఈ హామీని మేము ఇస్తాను. ఇప్పుడు ఆయన ప్రైవేట్ ప్రాపర్టీని, పైగా బ్యాంకు ఏటీఎం మిషన్లు కూడా దాంట్లోనే ఉన్నాయి. ఈ విధంగా తోసేస్తే.